హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం ఆశ్చర్యపరిచే భయంకరమైన నిజాన్ని గురించి తెలుసుకుందాం. అదే లెవియాథాన్. సముద్ర గర్భంలో ఎంతోమంది ఊహించలేని రహస్యాలు దాగున్నాయి. పురాణాల నుంచి శాస్త్రీయ పరిశోధనల దాకా నీటిలో నివసించే భయంకరమైన జీవులు ఎన్నో. కానీ వాటిలో ఒకటి లెవియాథాన్. ఇవి పాత నిబంధనలు, మిథాలజీ, సైన్స్ ఇంకా పలు కథలలో ప్రస్తావించబడిన అత్యంత మిస్టీరియస్ సముద్ర ప్రాణి. ఈరోజు మనం ఈ వీడియోలో లెవియాథాన్ గురించి తెలియని నిజాలను గురించి తెలుసుకుందాం. కాకపోతే నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మీలా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళదాం. లెవియాథాన్ అనేది ప్రాచీన హిబ్రూ గ్రంథాలైన బైబిల్ మరియు ఇతర మిథాలజీలలో కనిపించే ఓ మహాకాయ సముద్రజీవి. దీన్ని గొప్ప సర్పం లేదా భయంకరమైన సముద్ర రాక్షసంగా వివరిస్తారు. కొన్ని కథల్లో ఇది నీటి అగ్ని ఉగ్గరించే ఒక మహా డ్రాగన్లాగా ఉంటుందని చెబుతారు. అలాగే పాత నిబంధనలలో యోబు గ్రంథాలలో లెవియాథాన్ గురించి ప్రస్తావన ఉంది. ఇది భగవంతుడు సృష్టించిన అతి భయంకరమైన బలమైన సముద్ర ప్రాణిగా చెప్పబడింది. దీనిని ఏ మనిషి కూడా జయించలేడు అని పురాతన గ్రంథాలు చెబుతున్నాయి. యూదు ధర్మ గ్రంథాలలో దీన్ని భగవంతుని శత్రువుగా, చివరికి అంతమొందే మహారాక్షసంగా పేర్కొన్నారు. క్రిస్టియన్ మరియు ఇస్లామిక్ కథల్లో కూడా దీని ప్రస్తావన ఉంది. నార్స్ మిథాలజీలో యోర్ముగందర్ అనే ప్రపంచాన్ని చుట్టేసే మహాసర్పానికి లెవియాథాన్ సామ్యంగా ఉంది. పలు నావికులు సముద్రంలో భారీ జీవుల్ని చూసి వాటిని లెవియాథాన్ అని అభిప్రాయపడ్డారు. శాస్త్రవేత్తలు మరియు నావికులు శతాబ్దాలుగా సముద్ర గర్భాలలో వింత జీవుల అస్తిత్వాన్ని అన్వేషిస్తున్నారు. అందులో కొన్ని సిద్ధాంతాలు: మెగాలోడాన్ తిమింగలం. మెగాలోడాన్ అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు మీటర్ల పొడవున్న పురాతన భయంకరమైన తిమింగలం. ఇది మూడు మిలియన్ల ఏళ్ల క్రితమే అంతరించిపోయిందని చెబుతున్నారు. కానీ కొన్ని నివేదికలు ఇంకా ఇది బ్రతికి ఉందని సూచించాయి. క్రాకెన్ లేదా జెయింట్ స్క్విడ్. కొన్ని పురాణాల్లో లెవియాథాన్ అని చెప్పినది క్రాకెన్ లేదా మహా స్క్విడ్ కావచ్చని ఊహిస్తున్నారు. అజ్ఞాత సముద్ర జీవులు. మనం సముద్రంలో ట్వంటీ పర్సెంట్ మాత్రమే అన్వేషించగలిగాము. కానీ మిగిలిన ఎయిటీ పర్సెంట్ ఇప్పటికీ తెలియని రహస్యమే. లెవియాథాన్ అనే పేరు అనేక బుక్స్, సినిమాలు, వీడియో గేమ్స్ అలాగే టీవీ షోలలో వాడబడింది. హాలీవుడ్ సినిమాల్లో పిరాటెట్స్ ఆఫ్ the Caribbean వంటి సినిమాల్లో సముద్ర మాన్స్టర్ కనిపిస్తాయి. గేమింగ్ ప్రపంచంలో లెవియాథాన్ అనే పేరు పలు గేమ్స్లో వస్తుంది. ఉదాహరణకి అసాసియన్స్ క్రీడ్స్, ఫైనల్ ఫ్యాంటసీ వాటిల్లో కనిపిస్తుంది. అసలు లెవియాథాన్ నిజంగా ఉందా? లేక అది కేవలం పురాణాల్లోని ఒక మానవ కల్పన మాత్రమేనా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.